హాయ్ అండి, నేనైతే బ్లౌజ్ కట్ చేస్తున్నాను. ఇదిగండి, మనమైతే ఆది బ్లౌజుతోని ముందు మనము నడుము వెడల్పు అయితే ఇలాగ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఎంత వచ్చిందో అయితే నేను చూస్తున్నాను. దిగువ మేడ ఉంది కదా, దిగువ మేడకి ఇలా మార్క్ చేసుకొని ఇది కూడా ఎంత వస్తుందో అయితే నేను మార్క్ చేసుకున్నాను. సేమ్ టు రెండు ఒక పక్క ఒకలాగే వచ్చింది, రెండు పక్కలు కూడా మనకు ఒకలాగైతే మార్క్ వచ్చింది. చూసారు కదా, ఇదిగో ఈ విధంగా అయితే నేను చూసారు కదా ఎంత కరెక్ట్గా వచ్చింది. ఇంకేమీ ఇదిలే చూడండి, ఇదిగో నేనైతే అలాగ మార్క్ వేసుకొని ఖర్చుకేమో 2 ఇంచుల మార్కు వేసుకున్నాను. మన ఖర్చులు కంపల్సరీ వేసుకోవాలి కదా. టేప్తోనైతే నేను 5.5 ఇంచులు అయితే తీసుకొని ఇలాగైతే మార్క్ వేసుకున్నాను. ఇక్కడ కూడా 5 ఇంచులన్నర మార్క్ వేసుకున్నాను ఆమ్ రౌండ్కి. అయితే ఇది మెడకైతే 3 ఇంచులు తీసాను. మా షోల్డరే 2 ఇంచులన్నర ఉంది. ఇలాగ 2 ఇంచీలు, 2 ఇంచుల 3 ఇంచీలు అయితే మెడకి మార్క్ చేశాను. చూసారు కదా, 2 ఇంచులన్నర ఆమ్ రౌండ్ వచ్చింది, షోల్డర్ వచ్చింది. ఆమ్ రౌండ్కి అయితే నేను 5.5 అంటే పావుతక్కువ 6 ఇంచీలు వేసాను. ఇలా మనము 1 ఇంచి అయితే మార్క్ చేసుకుంటున్నాము. 1 ఇంచి మార్క్ చేసుకోవాలి, 2 ఇంచున్నర, 1 ఇంచి గీతలు ఇవన్నీ అంటారు, కానీ 1 ఇంచి అయితే మనం మార్క్ చేసుకుంటే ఆమ్ రౌండ్కి సరిపోతాయి. ముడతలు ఏమి రాకుండా చాలా నీట్గా ఉంటుందిరా. ఇక నేను ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. చూసారు కదా ఎంత సింపుల్గా అయితే నేను మార్క్ చేసేసుకున్నానో, చాలా సింపుల్గా అయితే మార్క్ చేసాను. ఇది మన కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మన డాగ్స్లు ఎక్కడ వేయాలో అయితే 4 ఇంచులు మార్క్ చేసుకొని ఒక అరించు అరించు మధ్యలో ఇలాగ పెట్టి ఇలా మార్క్ వేసుకున్నాను. 4 ఇంచులేమో పొడవు తీసుకున్నాము డాగ్స్లకి. ఇక్కడైతే చిన్న క్రాస్ తీసుకోవాలి, ఒక పావు ఇంచైనా క్రాస్ తీసుకుంటే మనకి ఈ నడుము భాగంలో ముడతలు రావు. ఇక ఇక్కడ ఈ నడుము ముడతలు రావు, చాలా బాగుంటుంది. ఈ విధంగానే మార్క్ చేసుకోండి. నేను చెప్తున్నాను కదా, ఎప్పటి నుంచో నేను కుడుతున్నాను అమ్మాయిలు, ఈ వేళ కొత్త కాదు, నేను కొత్తగా కుట్టట్లేదు అని చెప్తున్నాను కదా మీకు అదే అర్థం కావాలరా. అయితే చాలా సింపుల్గా అయితే నేను చెప్తున్నాను, చదువు లేకపోయినా సరే చాలా బాగా మనం ఈ విధంగా అయితే మార్క్ వేసుకోవచ్చు. ఇప్పుడు యాడ్ జాకెట్ ఉంది కదా, నేనే కుట్టాను. ఆ యాడ్ జాకెట్కి అదే ఇచ్చారు ప్లెయిను, అదే లైనింగ్ బ్లౌజ్ కాకుండా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఇక్కడ 3 ఇంచులు పావు తీసుకున్నాను లోతు. ఇక ఈ విధంగా చూసారు కదా, ఇలా మార్క్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇదిగో హ్యాండ్స్ ఇలా కట్ చేసుకొని చక్కగా మనం కుట్టుకుంటే ఎంత బాగా వస్తుందో బ్లౌజ్, చాలా నీట్గా వస్తుంది. ఇలాగే ట్రై చేయండి అర్రా. కొత్త వాళ్ళకైతే నేను మరీ మరీ చెప్తున్నాను, కొత్త వాళ్ళకి చాలా ఎక్కువగా నేను ఎందుకు చెప్తున్నానంటే మార్క్ చేసుకొని ఇలా, ఎందుకంటే ఈజీగా కూడా ఉంది కదరా, పెద్ద ఏం కాదు కదా. చూసారు కదా, ఈ వెనక భాగం ఇలాగ వేసుకున్నామా, వేసుకొని ముందు భాగానికి కట్ చేసుకున్నందుకు ఇలాగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇదిగో ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలాగా ఇప్పుడు మన ఆది బ్లౌజ్ని పెట్టుకొని మనం కొలత వేసుకోవాలి. ఆది బ్లౌజ్ని మనం చూడండి, ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను ఈ ఆది బ్లౌజ్తోని. మేడం నేను ముందు కట్ ఇలాగ మార్క్ చేసుకున్నాను చూసారా, ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎంత 3 ఇంచులు కదా ముందు వెనక భాగం అదే మెడకి తీసాను. ఈ మన ముందు భాగం మెడకి కూడా ఈ విధంగానే మెడకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతే అయిపోయింది. మనము మెడకైతే మార్క్ చేసుకున్నాం. ఇలాగా స్కేల్ కరువు స్కేల్ పెట్టుకొని మనం మార్క్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి ఏంటంటే లోతు తీస్తున్నాం చూడండి. ఈ లోతు అయితే ఎక్కడ తీసానో చూసారు కదా, ఈ విధంగా లోతు తీసుకొని ఇప్పుడేమో మన డ్రాక్స్ వరకు ఎంత వచ్చిందో అంత మార్క్ చేసుకున్నాను. ఇదేమో మనకు 3 ఇంచులు డ్రాక్స్కి మళ్ళీ ఒక మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా 2 మార్కులు చేసుకున్నాను. ఎవరో అడిగారు కదా, ఇదేంటి అర్థమయ్యేలా చెప్పక్క అని అడిగారు. ఇది అర్థం 4 ఇంచులు. 4 ఇంచులు మనం ఇలా పొడవు పెట్టుకొని మార్క్ చేసుకున్నాం కదా. ఈ డ్రాక్స్లు మనం ఇలాగ ఇదిగో ఈ విధంగా క్రాస్గా వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది అన్నమాట. మనకి ముందుకి చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగానే వేసుకోండి. ఈ విధంగా వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఇది 2 ఇంచులన్నర అంటే అందరికీ ఒకలాగా రాదు, మధ్యలో మనకి గ్యాప్ ఉండాలి. 2 ఇంచులు గ్యాప్ ఉండాలి ఈ డ్రాక్స్కి, ఆ డ్రాక్స్కి, ఈ డ్రాక్స్కి 2 ఇంచులు 2 ఇంచులు గ్యాప్ ఉండాలి. ఇలా క్రాస్ తీసేసుకుంటాం మనం ఎంతవరకు ఉందో అంతవరకు ముందు భాగం ఉంది మన బ్లౌజ్ ఆది బ్లౌజ్ కొలుసుకొని ఈ విధంగా అయితే క్రాస్ తీసుకున్నాం. మెడకు కూడా కొంత క్రాస్ తీసుకున్నాం. తీసుకొని ఇవి చాలా సింపుల్గా అయితే మనం కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనం అంత మార్క్ అయితే చాలా బాగా వేసాము, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఈ విధంగా బ్లౌజు కుడితే ఎలా ఉంటుందో అంత బాగుంటుంది. నేనైతే కుట్టించి కూడా ఇచ్చేసాను.
మళ్ళీ అది ఎప్పుడైనా ఆదికి వస్తే చూపిస్తాను మీకు, కంపల్సరీ చూపిస్తాను. దీనికైతే ప్లెయిన్ దానికైనా ప్లెయిన్ వేయమన్నారు, ఏంటి పైపింగ్ వేయమన్నారు, వేసాను. చాలా బాగా వచ్చింది. అది ఎంత బాగుందో బ్లౌజు, నాకే ఆశ్చర్యం వేసింది. పైపింగ్ వేస్తే ఎంత బాగుందో. మనం అయితే లైనింగ్ బ్లౌజులకి అయితే పైపింగ్ వేసుకుంటాం. ఈవిడైతే మట్టుకి కంపల్సరీ ఏం చెప్తుందంటే లైనింగ్కే కాదు ప్లెయిన్ బ్లౌజుకి కూడా మీరు పైపింగ్ వేయండి అంటది. సరేలే మనకేం పోయింది, చేతి కుట్టు కూడా మిగులుతుంది కదా, అందుకని నేను ఇలాగ వేస్తాను. ఇదైతే మనకి షేప్ ముక్కలు ఇవి మార్క్ చేస్తున్నాను. అందరూ లైక్ చేయండి, అలా చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. లైక్ చేస్తే కదా నాకు.